మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము. ఇక్కడ ఒక వ్యవసాయకుడిని గనక మనం జ్ఞాపకం చేసుకుంటే, వ్యవసాయకుడు వరి విత్తనాలు వేస్తే వరి పంటనే కోస్తాడు. వేరుశనగ విత్తనాలను గనక వేసినట్లయితే వేరుశనగ పంటనే కోస్తాడు. అంతేకాని వరి విత్తనాలు వేసి వేరుశనగను పంటను కోయటం, లేదంటే వేరుశనగ విత్తనాలు వేసి వరి పంటను కోయటం అనేది కుదరదు. అలాగే మనుష్యుడు కూడా ఈ లోకంలో ఏ విధమైనటువంటి క్రియలనైతే చూపిస్తాడో దాని ప్రతిఫలాన్ని పొందుకుంటాడు అని అంటాడు. అందుకనే కింద వచనం కనుక మనం చూస్తే, ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు అని అన్నాడు. అనగా ఇక్కడ విత్తటము అనగా క్రియల ద్వారా చూపించటము అని అర్థం. కాబట్టి ఒక మనుష్యుడు ఈ లోకంలో శరీరేచ్ఛలను బట్టి అని అంటున్నాడు. అనగా శరీర సంబంధమైనటువంటి క్రియలు, అనగా మొన్న మనం నేర్చుకున్నాం శరీర క్రియలు 15 రకాలైనటువంటి క్రియలు ఉన్నట్లుగా మనం చూడొచ్చు. అవి జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మత్తతలు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు. విత్తేవాడు అనగా 15 కూడా తమ యొక్క క్రియల ద్వారా ఈ లోకంలో చూపించేటువంటి వాడు క్షయం అనేటువంటి పంట కోస్తాడు అని ఇక్కడ చెప్తున్నాడు. క్షయము అనగా కుళ్ళిపోయేటువంటి, నాశనమైపోయేటువంటి అని అర్థం. అనగా ఎవరైతే ఈ క్రియలను చేస్తూ ఉంటాడో ఈ లోకంలో వాడు నాశనానికి దారితీస్తాడు అని అంటాడు. అనగా నిత్యమైనటువంటి నరకము లేదా అగ్నిగుండంలో వాడు వేయబడతాడు అని అంటాడు. కాబట్టి మనుష్యుడు ఏమైతే విత్తుతాడో ఈ లోకంలో ఆ పంటనే కోస్తాడు. కాబట్టి ఇటువంటి శరీర సంబంధమైనటువంటి క్రియలు చేస్తూ దేవుని యొక్క భయము లేకుండా ఉన్నటువంటి వాడు తన శరీరాన్ని తానే నాశనం చేసుకుంటాడు. అనగా నిత్యమైనటువంటి నరకానికి వాడు పాత్రుడు అవుతాడు అని అర్థం. అందుకనే హోషేయ గ్రంథములో కనుక మనం చూసినట్లయితే అక్కడ అంటాడు 10వ అధ్యాయము 13వ వచనంలో, నీ ప్రవర్తనను ఆధారం చేసుకొని నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడుతనము పంటకై దున్నితివి కనుక మీరు పాపము కోత కోసి ఉన్నారు, అబద్ధానికి ఫలము పొంది ఉన్నారు అని అంటాడు. అవును ప్రియులారా, తన యొక్క సొంత శక్తి మీద, తన యొక్క సొంత బలం మీద ఎవరైతే ఆధారపడి ఈ లోకంలో చెడుతనాన్ని చేస్తూ ఉంటారో, తన దౌర్జన్యం చేత, తన బలాత్కారం చేత చెడుతనం చేస్తూ ఉంటారో వాడు పాపం అనేటువంటి పంటను కోసి ఉన్నాడు అని అంటాడు. అబద్ధానికి వాడు ప్రతిఫలం పొంది ఉన్నాడు అని అంటాడు. కాబట్టి ఈ యొక్క పాపం అనేటువంటి కోత కోయటం ద్వారా తన జీవితానికి తానే నాశనం చేసుకున్నట్లుగా మనం చూడొచ్చు. అనగా నిత్య నరకానికి వాడు దారి తీసినట్లుగా మనం చూడొచ్చు. అలా కాక ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవము అనే పంట కోయును అని అంటాడు. ఈ ఆత్మ ఫలాన్ని మనం చూడొచ్చు. అవి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ 9 రకాలైనటువంటి క్రియలు ఈ భూమి మీద ఎవరైతే వారి జీవితంలో కనబరుచుకుంటారో వారు నిత్య జీవము అనేటువంటి పంటను కోస్తాడు అని అంటాడు. కాబట్టి ఈ లోకంలో జీవించేటువంటి మనము మన శరీరము ద్వారా ఎటువంటి క్రియలను మన జీవితంలో ఇతరులకు కనబడేటట్లుగా ప్రవర్తిస్తున్నాం అనేటువంటిది ఒక జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శరీరేచ్ఛలను బట్టి కనుక మనం ఈ లోకంలో జీవిస్తుంటే అది నరకానికి దారితీస్తుంది అంటాడు. ఆత్మను బట్టి కనుక మనం జీవిస్తుంటే, ఆత్మీయ క్రియలు చేస్తూ ఆత్మ నడిపింపులో కనుక మనం ఉన్నట్లయితే మనము నిత్యరాజ్యానికి వారసులవుతాము, నిత్య జీవము అనేటువంటి పంట కోస్తాం అని అంటాడు. అందుకని ఈ యొక్క హోషియాలో చూసినట్లయితే నీతి ఫలించున్నట్లుగా మీరు విత్తనము వేయుడి, ప్రేమయను పంట మీరు కోయుడి అని అంటాడు. కాబట్టి నీతి క్రియలు మన జీవితంలో కనపడినట్లయితే మనము ప్రేమ అనేటువంటి లేదంటే రక్షణ అనేటువంటి కోసేటువంటి వారిగా ఉంటాం. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానము ద్వారా మన ఏమి విత్తుతున్నాం ఈ లోకంలోనికి, మన శరీరము ద్వారా, మన జీవితం ద్వారా ఏమి మనము ఇతరులకు చూపించగలుగుతున్నాం అనేది పరిశీలన చేసుకో. శరీరేచ్ఛలను చూపించి మనము దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో, పాపము కూడగొట్టుకునేటువంటి స్థితిలో, లేదంటే నిత్య నరకానికి దారమయ్యేటువంటి స్థితిని చూపిస్తున్నామా, లేదంటే ఆత్మక్రియలు చేస్తూ ఆత్మక్రియలను విత్తుతూ మనం జీవిస్తున్నామా? ఒకవేళ అట్లా జీవిస్తే మనము నిత్యరాజ్యానికి లేదంటే నిత్య జీవం అనే పంటకు వస్తాం అంటున్నాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలు ఒకవేళ శరీరేచ్ఛలను బట్టి ఉంటే సరి చేసుకుందాం, ఆత్మను బట్టి జీవిద్దాం, నిత్యరాజ్యానికి వారసులు అవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. శరీర సంబంధమైతే అది మరణానికి దారితీస్తుందని, ఆత్మ సంబంధమైనటువంటి విత్తనం విత్తితే అది నిత్య జీవానికి దారితీస్తుందని సత్యాన్ని మేము గమనించినైనా మా జీవితం ద్వారా నైనా ఆత్మ సంబంధమైనటువంటి విత్తనం విత్తే వారికి సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.